శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాశ్రితవక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. ఈ యొక్క కాలమానంలో సంవత్సర కాలాన్ని తెలుగు సంవత్సరాల్లో మనం చైత్రమాసాదిగా మొదలుపెట్టుకున్న 12 మాసాలతో పాటు పూర్తయ్యే సంవత్సర కాలంలో కాలాన్ని దేవతలందరికీ కూడా ఒక రోజుగా అభివర్ణిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలం 6 నెలల్ని పగలుగాను, దక్షిణాయనం పుణ్యకాలం 6 నెలలుగా రాత్రిగాను దేవతలకు నిర్ణయం. అట్లాంటి పగలు రాత్రులు మకర సంక్రాంతితో పగలు ఏర్పడి ఆషాఢ మాసంలో దాకా కర్కాటక సంక్రమణం జరిగేదాకా పగలుగా ఉండి పరమాత్మ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు తొలి ఏకాదశిగా వర్ణిస్తూ దాన్ని శయన ఏకాదశి అంటూ 4 నెలల పాటు యోగనిద్రలో ఉంటాడని, కార్తీక శుద్ధ ఏకాదశి నాడు క్షీరాబ్ది ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి నాడు పరమాత్మ నిద్రలేస్తూ మేల్కొంటాడని ప్రతీతి. అటువంటి హిందూ సాంప్రదాయంలో మకర సంక్రమణంతో ఏర్పడే పగలుకు ముందుగా జరిగేటువంటి ధనుస్సంక్రమణం నుంచి మకర సంక్రమణం ఈ నెల రోజులు కూడా దేవతల కాలమానంలో తెల్లవారుజాము కాలమానం. అట్లాంటి ఈ కాలమానంలో ఈ ధనుర్మాసంలో విశేషంగా మానవ అవతారంలో భూదేవి యొక్క అంశగా జన్మించిన గోదాదేవి భక్తి శ్రద్ధలతో ఏ విధంగా పరమాత్మను అర్చిస్తే మోక్షాన్ని పొందుతారో, ఈప్సితార్థాలను పొందుతామో, స్వయం తీర్ణ పరామస్తారయతి అన్నట్లుగా తనొక్కదే పుణ్యాలు పొందేందుకు కాకుండా తనతో తోటి వారిని కూడా ఏ మార్గాన్ని అవలంబింపజేస్తూ, ఏ మార్గాన్ని ఆచరిస్తూ, ఏ వ్రతాన్ని చేస్తూ, ఏ పూజను చేస్తూ తోటి వాళ్ళందరికీ కూడా మోక్షాన్ని ఆపాదించేందుకు సుగమమైనటువంటి ధనుర్మాస వ్రతాన్ని, తిరుప్పావై అనే వ్రతాన్ని ఆచరించి పరమాత్మని యొక్క అనుగ్రహాన్ని పొందింది. అటువంటి ధనుర్మాసం రేపల్లె మన ఉప్పూడి రోడ్డులో వెంచేసి ఉన్న లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో డిసెంబర్ 16, 2024 సోమవారం నుంచి జనవరి 13, 2025 సోమవారం వరకు ఈ ధనుర్మాస విశేషంలో భాగంగా ప్రతిరోజు కూడా 3:50 శ్రీవారికి సుప్రభాత సేవ, తదనంతరం అర్చన, తోమాల సేవ, 4 గంటలకు సహస్రనామార్చన, అలాగే 5 గంటలకు తిరుప్పావై పాసుర నివేదనము, 5:30 నీరాజనము, మంత్రపుష్పం ఇత్యాది విశేష కార్యక్రమాలు జరుగుతూ జనవరి 10వ తారీఖు సోమవారం నాడు ఉదయం 5 గంటలకు శ్రీవారి యొక్క వైకుంఠ ద్వార దర్శనం, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యేదానికి ముందుగా వచ్చే శుద్ధ ఏకాదశి నాడు పరమాత్మ వైకుంఠ ద్వారాలు తెరుచుకుని దేవతలందరినీ కూడా భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అటువంటి వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం పూట శ్రీవారికి విశేషార్చన జరిపి శ్రీవారి యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని అందరికీ అందించే కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ ధనుర్మాస వ్రతాన్ని వైశిష్ట్యాన్ని తెలుసుకుని ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి మోక్షార్థుల వారంటూ ప్రార్థన. ఓం నమో వెంకటేశాయ.